దక్షిణ భారతదేశంలోనే ఎంతో పేరున్నటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయానికి చెందినటువంటి కళ్యాణ పుష్కరిణి మరమ్మతు పనులు తిరిగి ప్రారంభించినటువంటి అధికారులు గతంలోనే ఈ కోనేరు పూర్తిగా ప్రక్షాళన చేయాలనేటువంటి ఆలోచనతో పనులు మొదలుపెట్టారు. కానీ వివిధ కారణాలతో కొంతకాలం పనులు ఆగిపోయినాయి. తిరిగి ఈ పనులు ప్రారంభించడానికి అధికారులు ఏర్పాటు చేశారు. ఇప్పటికే పూడిక తీశారు. తూర్పు వైపున కూలిపోయినటువంటి ఈ యొక్క రాతి కట్టడాలకు సంబంధించిన పనులు మొదలుపెట్టినట్టు ఆలయ అధికారులు తెలియజేశారు. సాధ్యమైన త్వరలోనే ఈ కళ్యాణ పుష్కరిణి పనులు పూర్తి చేసి భక్తులకు అందుబాటులో తీసుకురావడానికి పనులు వేగవంతం చేసినట్టు వారు తెలిపారు.